అది అమేజింగ్ ఉంటుంది అనమాట సో ఇప్పుడు శరత్ కుమార్ గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం త్రీ బిహెచ్కే గురించి అందరూ మాట్లాడారు షాక్ చేశారు మిగతా మధ్యాహ్నం ఇంటరాక్షన్ ఉండేటప్పుడు అన్ని తమిళ్ ఇంగ్లీష్ కలిపి మాట్లాడారు ఇక్కడ గూగుల్ చూసి ప్రిపేర్ చేసి మన అందరూ ఆపేసి English, So, this family, three-page family, I should first thank uh, director Sri Ganesh and producer uh, Vishwagaru. And uh, here I should say Saji for distributing this film. And thank you for uh, distributing part of Kanapa also. And uh, the artists, of course, uh, right from Devyani. చైత్ర మిత అండ్ సిద్ధ్ అమృత్ దేవా మ్యూజిక్ వాజ్ లవ్లీ అండ్ అండ్ ఫ్రమ్థింగ్ మ్యూజిక్ అండ్ ఎవ్రీబడి ఆల్ ఆఫ్ యు ప్రెసెంట్ ఇయర్ అండ్ మీడియా అండ్ ప్రింట్ మీడియా అండ్ ఆల్సో ద విజువల్ మీడియా సో త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు ఇక్కడ వచ్చి కనప ప్రమోషన్ ఈవెంట్కి వచ్చాను దర్ వి గేవ్ ద మెసేజ్ ఆఫ్ భక్తి ఎలాగ ఉండాలని అక్కడ మాట్లాడమందరూ ఐ టుక్ లీవ్ ఫ్రమ్ బ్రహ్మానందం గారు ఆ రోజు ఇలా ఈ ఫిలిం గురించి అందరూ మాట్లాడారు ఫస్ట్ నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఆల్మోస్ట్ లెవెన్ హౌసెస్ మార్చాయి మై ఫాదర్ నెవర్ హ్యాడ్ అ డ్రీమ్ టు బిల్డ్ హౌస్ ఐ వాస్ టెలింగ్ దమ్ టుడే సో ఆల్ రెంటెడ్ హౌసెస్ ఓన్లీ వేర్ ఐ లిఫ్ట్ సో వెన్ ఐ మీన్ యూ ఆల్ టుక్ మీ ఆర్మ్స్ అండ్ క్రియేటెడ్ అండ్ ఆర్టిస్ట్ అండ్ ఆక్టర్ అఫ్ టు మీ ఐ బిల్ట్ హౌస్ So wanna that my father must have sacrificed everything to educate us, the three children, and make us somebody in life, but he could not achieve his ambition, which I think as a father in this film I achieved building a house. So that is one thing which is very, very relating to my life story. Whenever the artist, everybody, I think we all come from. దట్ మిడిల్ స్టార్ట్ అప్ సొసైటీ హార్డ్ వర్కింగ్ సొసైటీ ఆ మెనీ టైమ్స్ ఐస్ పోక మై ఫాదర్ వాజ్ వర్కింగ్ ఇన్ ఆల్ ఇండియా ఏరియాస్ న్యూస్ రీడర్ దాని ఐ వాస్ ఆల్సో జర్నలిస్ట్ ఐ కేమ్ ఫ్రమ్ దాట్ టు బీంగ్ అన్ యాక్టర్ సో ఇట్ లాంగ్ జర్నీ ఫర్ మీ సో చాలా రిలేట్ అవుతున్నాను ఈ పిక్చర్కి నాకు చాలా సంబంధం ఉంది సో దాట్ ఇస్ వై మెన్ ఐ సా ద ట్రెయిలర్ అండ్ తమిల్ ఆల్సో హియర్ ఇన్ తెలుగు ఇట్ బ్రింగ్స్ అ సర్టన్ ఇమోషన్ అందరూ ఒక ఇల్లు కట్టాలని ఒక అంబిషన్ ఉంటుంది అందరికీ అది నాకు తెలిసిపోయింది బికాస్ ఎవ్రీబడీ ఆల్ ద కమెంట్స్ నేను చూసాను తమిళ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎవ్రీబడీ ఈజ్ టాకింగ్ అబౌట్ బిల్డింగ్ అ హోమ్ రూఫ్ అబౌట్ ద హెడ్ అది చాలా ఇంపార్టెంట్గా ఉంది అని నాకు ఇప్పుడు తెలిసిపోయింది బికాజ్ మెనీ పీపుల్ మే డిఫరెంట్ ఐడియాస్ డిఫరెంట్ అంబిషన్స్ ఇన్ లైఫ్ బట్ ఇల్లు అనేది ఒక గౌరవం ఇక్కడ వచ్చింది కదా నేను ఎందుకు చేస్తామని ఒక క్యారెక్టర్ని అడిగేటప్పుడు నేను చెప్పాను అది గౌరవం కదా అంటాను So that is what it is. So everybody's got ambitions and it's a wonderful family. This is just not three BhK family. It is, I think I would proudly say it's my family now. I'm the close because if that magic did not work, whatever efforts we put would not have worked. because we have done a good work the because we have done a good work. అండ్ గుడ్ స్క్రిప్ట్ తీసుకొని అందరూ ఒకే రూమ్లో కూర్చోపెట్టి చూడడానికి ఈ పిక్చర్స్ ఉందని చెప్తున్నాను ఎందుకంటే ఇక్కడ పెద్ద ప్రొడ్యూసర్ సూపర్ సూపర్ గుడ్ చౌదరి గారు నేను ఒకసారి చెప్తాను సూర్యవంశం టూ మనం అనౌన్స్ చేద్దామని ఈ స్క్రిప్ట్ రెడీ అయిపోయింది నేను చెప్పాను ఎప్పుడు అనౌన్స్ చేద్దాం సార్ నైంటీ నైన్త్ అని అడిగాను వాళ్ళు చెప్పండి సార్ అంత మనం విక్రమ్ లాగా ఒక పిక్చర్ చేస్తాం బాబు ఇలాంటి పిక్చర్ ఇప్పుడు ఎలాగ పోతుంది నాకు తెలీదని ఆపేశారు దెన్ ఐ క్ దిస్ ఆపర్చునిటీ టుక్ దిల్ నేను వెళ్ళి చెప్తాను సార్ ఎలా ఎప్పుడు అను చేయకపోతున్నాను సో ఎవ్రీబడి సీ వాట్ ఈ సైడ్ ఇన్ వన్ రూమ్ నోబడి సీస్ ఫిల్మ్స్ చెప్పారు ఓటీటీ ప్లాట్ఫామ్ పిక్చర్ వచ్చేస్తుంది టీవీలో చూస్తారు అందరి పది రూమ్లో కూర్చోబెట్టి డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ చూస్తారు ఒకే రూమ్లో ఐ డోంట్ థింక్ సిట్ అండ్ సీ ఈ పిక్చర్ ఒకే రూమ్లో రూమ్ లోన్ సిట్ అండ్ సీరియస్ అదే క్లీన్ యూ ఇచ్చారు లాట్ ఆఫ్ వాల్యూస్ వాల్యూస్ చెప్పి డైలాగ్ చెప్తే ఇట్ మిస్ పాయిలర్ అంత బాహ ఐ సీ సిద్ధార్థ్ ఇన్ ద ఫిల్మ్ ఇన్ ఈ హగింగ్ మీ ఇట్ ఇన్ నాట్ సిద్ధార్థ్ హగింగ్ శరత్ కుమార్ ఇట్ ఇస్ ప్రభు హగింగ్ ఇస్ ఫాదర్ వాసు దేవ్ దట్ ఇస్ థింగ్ ఎవ్రీబడి ఈవెన్ మిత దన్ షీ కాంసన్ టాక్స్ ఈవెన్ దేవేని గారు వచ్చి ద చెయ్యి పెట్టడం ఆ షార్టే తెలిసిపోతుంది ద రిలేటివిటీ ద ఫ్యామిలీ the bonding in the, in the Bahundhani. So this is one thing we have done a great work. We have given our best as a family and I hope you all see the film and uh, support this film. Such films bring values, hope, challenges in life, which I already said many times before. I faced many challenges in Hyderabad. I fell, fell from about 60 feet, broke my neck, my spinal injury. I've got two plates. I got right vocal cord paralysis. బాలచంద్రుడు పిక్చర్ చేసేటప్పుడు పడిపోయాను అప్పుడే అపోలో హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేశారు సిక్స్ మంత్ ఇన్ అపోలో హాస్పిటల్ సో ఐ నెవర్ గేవ్ అప్ ఇన్ లైఫ్ ఐ వంట ఆన్ మూవింగ్ సో హియర్ ఐఎమ్ స్టాండింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ దట్ ఈస్ అ ఛాలెంజ్ బికాస్ ఐ లాస్ట్ మై వాయిస్ ఫర్ సెవెన్ మంత్స్ ఐ కుడ్ నాట్ స్పీక్ సో దట్ ఈస్ వన్ రవికుమార్ గేమ్ ఇ ఫిలం ఐ డెన్ వన్ డప్ ఫర్ దట్ ఫిలం సో వన్ థింగ్ ప్రౌడ్ ఇస్ కన్నప్ప ఐ ఫర్ ఆల్ ద ఫైవ్ లాంగ్వేజెస్ హిందీ తెలుగు మలయాళం కన్నడ అండ్ Tamil. So that is the work and job. So I say everybody in life, the youngsters of today also, life is a challenge. Accept it. It's a risk. Take it. You'll never fail. Efforts will never fail. Keep going. So I hope you all see this film gets inspired by it. Whatever little messages we have given, it's not a sermon, but some messages are there. A message which is very very important to life. So I hope you can relate with it and be a part of our family, the three BHK family. Thank you. थैंक यू सर थैंक यू सो मच है ना थ्री बी एचके टू बीएचके वन